హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చి రెసిపీ వచ్చి మనకి boondi curry అండి. ఇదిగోండి, మనకి boondi దొరుకుతుంది కదా, స్వీట్ షాపుల్లో గట్రా అమ్ముతారు కదా boondi అండి. ఇది ఇది కర్రీ కింద చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూద్దామండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోద్దండి. ఒక ఐదు పది నిమిషాల్లో మీకు కర్రీ రెడీ అయిపోద్ది. చూద్దామండి ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఇదిగోండి, వంద గ్రాములు boondi అండి. ఒక ఆరు ఉల్లిపాయలు అండి, పెద్దవి అండి. ఒక ఆరు ఉల్లిపాయలు కోసుకున్నాం. అంటే ఉల్లిపాయ ఎక్కువ కోసుకోవాలండి, ఎందుకంటే మనకి కూర అంతా దీంతోనే తయారవుతుందండి మన ఉల్లిపాయతోనే. అందుకు కాబట్టి మనం కొంచెం ఎక్కువగా ఉల్లిపాయ కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒక ఆరు ఏడు ఉల్లిపాయలు తీసుకున్నామండి మేము. ఒక ఆరు పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కారం, సాల్టు, ఇది చింతపండు పులప అండి. ఇది చింతపండు మనం నానబెట్టుకుని పులప తీసుకున్నాం. ఒక పెద్ద నిమ్మ సైజు అంతా తీసుకుంటే సరిపోద్దండి. ఎంత ఎంత చింతపండు తీసుకుంటే సరిపోద్ది. అది మనం నానబెట్టుకుని పులప తీసుకున్నామండి. సరే అండి, ఇప్పుడు అన్నీ చూసాం కదండి, ఏమీ అవసరం వద్దండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం చూడండి, ఒక boondi, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, కారం, ఉప్పు, చింతపండు, అంతే అండి. ఇంక అంతకంటే మనం ఏం చేసేది ఏమి లేదు. చూద్దామండి, ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసుకుని కొద్దిగా పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. చూద్దాండి, పెనం వేడెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం. ఆరు స్పూన్లు ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఏం చేయాలో చూద్దామండి. ఆయిల్ వేడెక్కిందండి, కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత మనం కట్ చేసుకుని ఉల్లిపాయ ఉంది కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందామండి. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోద్దండి. పెద్దగా మనం వేసుకుంటే కూడా ఏమీ లేవు. ఉప్పు, కారం, పసుపు, చింతపండు, boondi, దాంతోనే అయిపోతుంది మనకి. చాలా సింపుల్గా కర్రీ చేసుకోవచ్చు. చూద్దామండి, బాగా వేపుకుందాం. చూడండి, ఉల్లిపాయ వేసాం కదా, తర్వాత మనం రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందామండి. ఒకసారి మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఉడికించుకుందాం. సరే అండి, చూద్దామండి, ఒకసారి మూత తీసి చూద్దాం. ఉడికిందండి, లైట్గా ఉడికింది. చూద్దామండి, బాగా వేగి వేపుకోవాలండి బాగానే.
సరే అండి, మళ్ళీ ఒకసారి మూత పెట్టి బాగా ఉడికించుకుందామండి. బాగా ఫ్రై అయ్యేదాకా ఉడికించుకుందాం. చూద్దామండి, ఒకసారి చూద్దాం, మూత తీసి చూద్దామండి. చూడండి, బాగా మగ్గిందండి, ఉల్లిపాయ మొత్తం మగ్గింది. చూసారండి, ఇందాక మనం చాలా ఉల్లిపాయలు వేసినట్టు ఉంది. ఉల్లిపాయ మగ్గిన తర్వాత అవి కూడా చిన్నగా అయిపోయినాయి. ఇంత సరే అండి, చూద్దామండి. నెక్స్ట్ మనం ఏం వేసుకోవాలో చూద్దాం. రుచికి సరిపడగా సాల్ట్, కారం వేసుకున్నాం కారం వేసుకుందామండి. రెండు స్పూన్లు కారం వేసుకున్నామండి. చూడండి, ఉల్లిపాయ వేగితే కర్రీ అయిపోయినట్టండి మనకి. ఉల్లిపాయ వేగడమే లేటు, కానీ ఉల్లిపాయ కొంచెం టైం పడుద్ది వేగే వరకు. కానీ ఉల్లిపాయ వేగిందంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. కారం వేసుకున్నాం, కొద్దిగా వాటర్ పోసుకుందామండి. సరే అండి, కొద్దిసేపు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని నీళ్ళు మరిగే వరకు ఉంచుకుందాం. తర్వాత నెక్స్ట్ ఏం వేయాలో చూద్దామండి. చూద్దామండి, ఒక నిమిషం పెట్టాం కదా, మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చూద్దాం. వాటర్ పోసుకున్నాం కదండి, దగ్గర పడ్డది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే చింతపండు ముందు మనం పులుపు తీసి పెట్టుకున్నాం కదండి, చింతపండు వేసుకుందాం. సరే అండి, చింతపండు వేసుకున్నాం కదండి, కాసేపు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని మన చింతపండు పులుసు మరిగేదాకా ఉంచు ఉంచుకుందాం. సరే అండి, చూద్దామండి. చింతపండు బాగా మరిగిందండి, చూద్దాం దగ్గర పడ్డదేమో. ఓకే అండి, దగ్గర పడ్డది చూడండి. చింతపండు కూడా బాగా మరిగి దగ్గర పడ్డది. ఇప్పుడు నెక్స్ట్ మనం బూందీ వేసుకుందామండి. నెక్స్ట్ ఫైనల్ అయిపోయిందండి, కర్రీ మొత్తం అయిపోయింది. బూందీ మాత్రం లాస్ట్ని వేసుకోవాలండి. వేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచుకుని దించేసుకోవడమండి. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే బూందీ మెత్తగా అయిపోద్దండి. మనం అన్నం రైస్లో కలుపుకునేటప్పుడు బాగోదు, మెత్తగా అయిపోతుంది.
జస్ట్ అలా వేసి ఒక్క నిమిషం పాటు అలా మగ్గిస్తే మెత్తబడిపోద్దండి. వాటర్లో చింతపండు వాటర్ ఉంటుంది కాబట్టి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకి మాత్రం చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోద్దండి మనకి. ఒక పది నిమిషాలతో కర్రీ రెడీ అవుతుందండి. చూద్దామండి, మూత పెట్టుకుని ఒక నిమిషం ఉడికించుకున్నాం. చూడండి చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం బూందీ వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాం కదండి, సరిపోద్ది. మనం ఎక్కువసేపు ఉంచకూడదు. ఓకే అండి, ఫైనల్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. ఇంకా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ వచ్చి Korukonda pandugadu అండి. చూడండి, సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.